క్షుద్ర పూజల కేసులో జప్తు చేసిన సొమ్మును తిరిగి ఇవ్వకుండా సొంతానికి వాడుకుని ఓ ఎస్ఐ అవినీతి నిరోధక శాఖకు చిక్కాడు. మంచిర్యాల జిల్లా నస్పూర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ సుగుణాకర్ జనవరి 25న క్షుద్ర పూజల కేసులో అదుపులోకి తీసుకున్న వ్యక్తి నుంచి 2 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు కోసం ఫిర్యాదుదారుడు ప్రభంజన్ కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకోగా డబ్బులు చెల్లించినట్లుగా ఫోటో తీసి వెంటనే ఎస్ఐ తిరిగి తీసుకున్నాడు. డబ్బు కోసం ఎస్ఐని వేడుకున్నప్పటికీ పట్టించుకోకుండా కేసులు పెడతానని బెదిరింపులకు దిగాడు. దీంతో ఆధారాలతో ప్రభంజన్ అవినీతి నిరోధక శాఖను ఆశ్రయించగా విచారణ చేపట్టి ఎస్ఐ సుగుణాకర్పై కేసు నమోదు చేశారు.
ఫోర్త్ రోజు ఆర్డర్స్ వచ్చినాయి, ఈ కేస్ ప్రాపర్టీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని విత్ ప్రాపర్ ఎక్నాలెడ్జ్మెంట్ అండ్ ఇస్తున్న ఫోటోగ్రాఫ్ అది కోర్టుకు సబ్మిట్ చేయాలి. అతను చేయాల్సి వస్తే ఈయన ఫిఫ్త్ రోజు వచ్చి అడిగిండు. అడిగితే పైసలు లేవన్నాడు. లేవనేసేసి 3 లక్షలు మూడు 500 నోటీస్ కట్టా ఇచ్చాడు. అంటే 1,50,000 ఇచ్చేసేసి ఫోటో తీసుకొని ఆ 1,50,000 ఇతను తీసేసుకొని ఎస్ఐ గారు డ్రాలో వేసేసుకొని రిసిప్ట్ మీద సంతకం పెట్టమన్నాడంట. కంప్లైంట్ నేను సంతకం పెట్టాను అని చెప్పాడు. పెట్టానని చెప్పేసేసి నా 2 lakhs నాకు ఇస్తే కానీ కుదరదు అని అంటే తర్వాత రా చూద్దాము అని చెప్పి పంపించేసాడు. పంపించేసిన తర్వాత ఎయిత్ రోజు కూడా మళ్ళీ అలాగే రెగ్యులర్గా తిరుగుతున్నాడు కంప్లైంట్. ఎయిత్ రోజు ఆ పైసలు కోసం అడిగితే లేవు, అన్ని పైసలు ఖర్చు అయిపోయినాయి, ఓన్లీ 50,000 ఉన్నాయి, కావాలంటే 50,000 తీసుకో, లేదంటే లేదు, నేను ఆ పాత కేసు నిన్ను రిమైండ్ చేయాల్సింది, నిన్ను చేయలే, నిన్ను వదిలేసిన సంతోషించుకో అని చెప్పి బెదిరించి వెళ్ళగొట్టేసిండు.